అంబర్పేట్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. గోల్నాక నుంచి అంబర్పేట్ వరకు ఈ ఫ్లైఓవర్ నిర్మించారు. దీని పొడవు 1.5 కిలోమీటర్ ఉంటుంది. 2018లో మొదలైన ఫ్లైఓవర్ నిర్మాణం అనేక అవాంతరాలు దాటుకుని ఇప్పుడు పూర్తయింది. ఫ్లైఓవర్ నిర్మాణానికి 330 కోట్ల రూపాయల వ్యయం చేశారు. కరోనా కారణంగా ఆస్తుల సేకరణ జాప్యం అవడంతో నిర్మాణం లేట్ అయింది. అంబర్పేటలో ట్రాఫిక్ సమస్యలను ఈ ఫ్లైఓవర్ తీర్చనుంది. ఇప్పటికే ఫ్లైఓవర్ పై రాకపోకలను అనుమతిస్తున్నారు. అధికారికంగా ఈ నెల 5న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఫ్లైఓవర్ను ప్రారంభించనున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు మరొక ఫ్లైఓవర్ ప్రస్తుతం అందుబాటులోకి రాబోతుంది. ప్రస్తుతం మనం ఏదైతే అంబర్పేట పరిధిలో ఉన్నటువంటి అటు గోల్నాక నుంచి అంబర్పేట వరకు నిర్మించినటువంటి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఒక ఫ్లైఓవర్ కూడా పూర్తి స్థాయిలో ప్రారంభోత్సవానికి కూడా సిద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే సుమారుగా ఏడు సంవత్సరాల పాటుగా కొనసాగినటువంటి ఒక ఫ్లైఓవర్ ఎట్టకేలకు ఈ యొక్క నిర్మాణ పనులు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసుకుంది. 2018లో ఈ యొక్క ఫ్లైఓవర్కి శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఆ తర్వాత ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి జాప్యం, అంటే ముఖ్యంగా చెప్పాలంటే చాలా చాలా రోజుల పాటు అటు కరోనాకు సంబంధించినటువంటి అంశం నేపథ్యంలో జాప్యం జరగడంతో పాటుగా కూడా అటు ఏదైతే ఈ యొక్క చుట్టుపక్కల ఈ యొక్క ఫ్లైఓవర్కి ఇరువైపులో ఉన్నటువంటి ఆస్తుల సేకరణకు సంబంధించినటువంటి అంశంలో కూడా మరికొంత జాప్యం జరగడంతో పాటు ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణానికి సుమారుగా అంటే కేవలం 3 సంవత్సరాల లోపే పూర్తి కావాల్సినటువంటి ఈ యొక్క ఫ్లైఓవర్ కూడా అటు 7 సంవత్సరాల కాలాన్ని కూడా తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం ఈ యొక్క ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో కూడా కీలకంగా ఉన్నటువంటి యొక్క చే నెంబర్ చౌరస్తా కూడా కాస్త ఉపశమనం దొరికిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క చే నెంబర్ చౌరస్తా గురించి చెప్పుకోవాలంటే అటు ఏదైతే ఎల్బీ నగర్ అలాగే దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చేటటువంటి వాహనాలు ఇటు ఏదైతే ఫీవర్ హాస్పిటల్ వైపు వెళ్లాల్సినటువంటి వాహనాలు, అలాగే ఉస్మానియా క్యాంపస్ వైపు వెళ్ళేటువంటి వాహనాలు కూడా ఇటు చే నెంబర్ చౌరస్తా మీదుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటు ఈ యొక్క ఏదైతే జిందా తిలిస్మాత్ నుంచి స్ట్రైట్గా వచ్చేటటువంటి వాహనాలన్నీ కూడా ఈ ఫ్లైఓవర్ కింద నుంచి ప్రస్తుతం నేరుగా ఈజీగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుండేది. అయితే గతంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క చౌరస్తా అంటే రోడ్లు చాలా చిన్నగా ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క అటు ఏదైతే జిందా తిలిస్మాత్ నుంచి వచ్చేటువంటి వాహనాలతో పాటు ఇటు తిలక్ నగర్ నుంచి వచ్చే వాహనాలు, అలాగే అటు అంబర్పేట్ రామంతపూర్ నుంచి వచ్చే వాహనాలతో పాటుగా కూడా అటు గోల్నాక్ అంటే మెయిన్గా కాచిగూడ అలాగే ఎంజీబీఎస్ నుంచి వచ్చేటువంటి వాహనాలు కూడా ఈ యొక్క చౌరస్తాలో చాలాసేపు ట్రాఫిక్లో ఇరుక్కొని ఈ యొక్క పూర్తి స్థాయిలో ఇక్కడ ట్రాఫిక్ స్తంభించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క చౌరస్తాలో ఫ్లైఓవర్ని నిర్మించాలనేటువంటి దృఢ సంకల్పంతో కూడా ఈ యొక్క ఎన్హెచ్ఏ ఈ యొక్క నిర్మాణాన్ని కూడా చేపట్టింది. అంటే ముఖ్యంగా ఏదైతే వరంగల్ సంబంధించినటువంటి హైవే కావడంతో ఎన్హెచ్ఏ యొక్క నిర్మాణ పనులు కూడా పూర్తి స్థాయిలో చేపట్టింది. ఆ తర్వాత ఏదైతే గ్రేటర్ పరిధిలో ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క ఏదైతే ఫ్లైఓవర్కి సంబంధించినటువంటి ఆస్తుల సేకరణ అంటే రోడ్డుకు ఇరువైపులో ఉన్నటువంటి ఆస్తుల సేకరణ కార్యక్రమాన్ని మాత్రం కేవలం ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న నేపథ్యంలో కూడా జిహెచ్ఎంసీ యొక్క ఆస్తుల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత 2 నెలల క్రితం ఏదైతే శివరాత్రి రోజు యొక్క కింద ఏదైతే ఫ్లైఓవర్ సంబంధించినటువంటి కింద సర్వీస్ రోడ్ నిర్మాణం నేపథ్యంలో కూడా ఈ యొక్క వాహనాలన్నింటినీ కూడా తాత్కాలికంగా ఈ యొక్క ఫ్లైఓవర్ని ప్రారంభించి ఈ యొక్క ఫ్లైఓవర్ పై నుంచి కూడా ఈ యొక్క వాహనాలన్నింటినీ కూడా అలో చేసినటువంటి సందర్భం ఉంది. ఆ తర్వాత మే 5వ తేదీన కేంద్ర మంత్రితో ఈ యొక్క ఫ్లైఓవర్ని కూడా ప్రారంభించబోతున్నారు. నితిన్ గడ్కరీ చేత ఈ యొక్క ఫ్లైఓవర్ని కూడా ప్రారంభించబోతున్నారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా అటు రెండు వైపులా ఉన్నటువంటి ఈ యొక్క ట్రాఫిక్ వస్తున్నటువంటి సందర్భంలో కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ప్రస్తుతం ఎంజీబీఎస్ నుంచి ఎంజీబీఎస్ అలాగే కాచిగూడ కోటి వైపు నుంచి అటు వరంగల్ వెళ్ళే వారికి ప్రస్తుతం ఈ యొక్క రోడ్డు చాలా ఫ్రీగా ట్రాఫిక్ లేకుండా కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ముఖ్యంగా ఏదైతే రోడ్డుకు కింద నిర్వహించేటటువంటి ఈ యొక్క సర్వీస్ రోడ్ నిర్మాణం మాత్రం ప్రస్తుతం అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రారంభం కాలేదు. కేవలం ఒక్క సైడ్ మాత్రమే యొక్క నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకున్నటువంటి ఈ యొక్క సర్వీస్ రోడ్డు కూడా మరోవైపు మరికొన్ని ఆస్తులను కూడా సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఇందులో ఒకవైపు అంటే జిందా తిలిస్మాత్ నుంచి అటు గోల్నాక వైపు వెళ్లాల్సినటువంటి సర్వీస్ రోడ్లో మధ్యలో మసీదు ఉన్న నేపథ్యంతో పాటుగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి మరికొన్ని ప్రైవేట్ ఆస్తుల నేపథ్యంలో కూడా ఈ యొక్క రోడ్లు ప్రస్తుతం అయితే పనులు కూడా కొనసాగడంలో జాప్యం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రెండు వైపులా కూడా ఈ యొక్క సర్వీస్ రోడ్డు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా ఈ యొక్క ట్రాఫిక్ సమస్య నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఉపశమనం పొందే అవకాశం ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నాగరాజ్తో ప్రేమ్ కుమార్, NTV, అంబర్పేట్.